హాయ్ ఫ్రెండ్స్, పొలాల్లో మన పనులే కాదు, న్యాచురల్గా దొరికే తాటికాయలు, తాటి ముంజలు దొరుకుతాయి కాయలు పచ్చిగా ఉన్నప్పుడు. ఈ చెట్టు చూసారా, మన వర్షాలకి గాలులు వచ్చినప్పుడు పడిపోయింది. కానీ దీని కాయలు అలానే ఉండి పండిపోయి ఉంటాయి. కానీ పండిన కాయలు తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ చెట్టు కాయలు కోసి కాల్చుకొని, సో కాయలు మటుకు బాగా పండిన స్మెల్ అయితే వస్తున్నాయి. చెట్టు అయితే పడి ఉంది. ఒక కాయ అన్న దొరికింది, కానీ కొంచెం గట్టిగా ఉంది.
ఇంకో కాయ ఏమన్నా దొరుకుతుందేమో చూద్దాం. కానీ ఉన్న కాయలన్నీ గట్టిగానే ఉన్నాయి. సరే, ఇంకొక గెల, చిన్న గెల కింద కనిపిస్తుంది కదా, దాంట్లో ఏమన్నా పండుకాయలు ఉన్నాయేమో అని. దొరికితే కాయ పండితే ఏంటంటే ఎంత బాగా పండితే అంత స్వీట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. చూద్దాం ఈ గెలలో ఏమన్నా పండుకాయ వస్తుందేమో. దీంట్లో ఏం రావట్లేదు అసలు. గెల బాగా గట్టిగా ఉంది, కాయలు కూడా ఇవి కూడా పచ్చిగా ఉన్నాయి. ఇంకో సైడ్ ఉన్నట్లు ఇంకో గెలలో చూద్దాం. ఆల్రెడీ ఒక కాయ కోసాం కాబట్టి అది ఓకే. ఇంకో రెండు కాయలు ఉంటే ఏంటంటే బాగుంటుంది. ఇదిగో ఈ సైడ్ లోపల సైడ్ ఏదో ఉన్నాయి, ఆ సైడ్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి. అవి అందవు కాకపోతే ఇక్కడ ఈ కర్ర ఒకటి పాత ఉన్నాయి కదా, ఈ కర్ర తీసుకొని ఒక కాయ రాలపటానికి ట్రై చేద్దాం. వన్స్ కాయ రాలింది అంటే కాయ లూజుగా ఉంది, బాగా పండింది అని అర్థం. ఈ వాటర్ చూసారా, ఇవి పంట పొలాలకు వెళ్ళే వాటరే కాబట్టి ప్యూర్ వాటరే ఉంటాయి, I mean మంచి వాటరే ఉంటాయి, ఇవి డ్రైనేజ్ వాటర్ ఏం కాదు. సో ఒక కాయ అయితే దొరికింది మనకి. యాక్చువల్గా ఈ తాటి చెట్లు అంత ఈజీగా పడవు. సమ్మర్లో ఏంటంటే ఈ చెట్టు మొదట్లో చుట్టూరు మట్టి తీసేయటం వల్ల ఈ సీజన్లో వచ్చిన వర్షాలు గాలులకి చెట్టు పడిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఒక 40 ఇయర్స్ ఏజ్ అలా ఉంటుంది ఈ చెట్టుకి. సో మనకి ఈ రోజుకైతే ఒక కాయ దొరికింది, ఒక మంచి కాయ అయితే దొరికింది. చూడటానికి చాలా బాగుంది, వాసన కూడా స్మెల్ కూడా మంచి స్వీట్ స్మెల్ వస్తుంది. ఇంకా ఇప్పుడు ఈ కాయని కాలవటానికి వెళ్దాం. చూసారా ఈ పొలాల లొకేషను, కాలువ, ఇలాంటి వెదర్ ఎంత బాగుందో. ఓకే, ఇప్పుడు ఈ కాలవటానికి ఇళ్లల్లో అంటే మనకి గ్యాస్ స్టవ్లు, ఎలక్ట్రికల్ స్టవ్, ఇండక్షన్ స్టవ్లు ఇవన్నీ ఉంటాయి. పొలాల్లో అలా ఏమి ఉండవు కాబట్టి రెండు రాళ్ళు పెట్టేసి రాళ్ళ మధ్యలో చిన్న గ్యాప్ ఉంచేసి కాలొచ్చు అనమాట. దానికోసం ఒక రాయి అయితే దొరికింది. ఇంకో రాయి లేదు కాబట్టి ఆ గట్టి మొద్దు లాంటిది ఒకటి దొరికింది.
సో రెండు అరేంజ్ చేసేసి పెట్టేద్దాం అనమాట. చూద్దాం ఎలా అవుతుందో. ఇప్పుడు రెండు పక్క పక్కన పెట్టేసి ఓకే, ఒక రాయి ఓకే అయింది. రెండోది కూడా పెట్టేసి మనకి గ్యాప్ రావాలి కాబట్టి ఎంత కాయ అనేది ఒక కాల్చే కాయ పెట్టేస్తే తెలిసిపోతుంది ఓకే ఎంత సరిపోతుంది అని. ఓకే, రెండో కాయ కూడా పెట్టేసాం. ఇప్పుడు ఈ కాల్చడానికి పుల్లలు కావాలి కాబట్టి ఈ పక్కనే ఒక తాటాకు తీసుకొచ్చాం అనమాట. ఎండిపోయిన తాటాకులు ఇవి వెలిగించడానికి అగ్గిపెట్టె ఒకటి తీసుకొచ్చాం కాబట్టి ఆల్రెడీ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు. ఇప్పుడు దీంతో కాల్ చేస్తే ట్రై చేసాం, గాలి ఎక్కువగా ఉండటం వల్ల అది పాసిబుల్ కాలట్లేదు. దానికి ఏం చేసామంటే మాది ఆయిల్ ఇంజిన్ పక్కనే ఉంది కాబట్టి దాంట్లో నుండి కొంచెం ఆయిల్ తీసుకొచ్చాను అనమాట, ఒక చిన్న క్యాప్తో. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసేసి ఈ తాటి మట్టలు తాటాకులు వాటితో మంట వేసేయచ్చు. ఓకే, ఈ పుల్లలు పెట్టేసి వాటి మీద ఆ డీజిల్ ఉంది, ఆయిల్ అంటే డీజిల్ అనమాట. అది మోటార్లో ఆయిల్ ఇంజిన్లు ఎక్కువ డీజిల్ ఇంజిన్లే ఉంటాయి కాబట్టి ఆ డీజిల్ కొంచెం పోసేసి ఇప్పుడు డీజిల్ పోసేసి వెలిగిద్దాం అనమాట. వెలిగిస్తే ఏమవుతుందంటే స్టార్టింగ్ మంట వచ్చినా స్టార్టింగ్లో ఏమవుతుందంటే కొంచెం డీజిల్ స్మెల్ వస్తుంది. ఒక 2 మినిట్స్ అది మండిపోతే ఆ స్మెల్ పోతుంది కాబట్టి తర్వాత మనం ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంకా ఓకే, మంట అయితే బాగా వచ్చేసింది కాబట్టి ఈ ఫస్ట్ ఈ కాయని పెట్టేద్దాం కింద పడిపోకుండా. ఓకే, బాగానే మండుతుంది. ఓకే, ఈ కాయ సరిపోయింది. ఆల్రెడీ గట్టిగా ఉంది కదా, ఈ కాయ కూడా పెట్టి చూద్దాం. మేబీ ఏమన్నా కాలింది అనుకోండి, అయినా ఉంది సరిపోతుంది, 3 గింజలు వస్తాయి కాబట్టి. ఈ తాటాకులు ఉన్నాయి కదా, అది ఎండిపోయిన తాటాకు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి పెడుతుంటే ఒక 5 to 10 మినిట్స్లో కాలిపోతుంది. కాలిపోయింది అనే దానికి సింబల్ ఏంటంటే కాయ అనేది పైన చిట్లిపోయి చిన్న చిన్న నొరగ వచ్చినట్టు ఫోమ్ వచ్చినట్టు వస్తుంది అనమాట. దాన్ని బట్టి అర్థమైపోతుంది కాయ. అంతకన్నా మరీ ఎక్కువ కాలినా మాడిపోయిన స్మెల్ వచ్చి ఎక్కువగా మాడిపోతుంది అనమాట. చూద్దాం. చుట్టూరు చూసారా ఈ లొకేషన్ ఎలా ఉన్నాయో, పల్లెటూరు లొకేషన్స్. ఆల్మోస్ట్ కాయ అయిపోయినట్టే.
చూసారా ఈ లొకేషన్లు ఎంత బాగున్నాయో, పల్లెటూరు లొకేషన్లు, పొలాలు, కాలువలు. కాకపోతే ఓకే, ఈ కాయ చూసారా ఇలా నురగల్లే వచ్చేసింది. అంతా మంట కూడా అయిపోయింది కాబట్టి కాయ ఉడికిపోయినట్టే, I mean కాలిపోయింది. ఇప్పుడు ఈ కాయని తీసేసి నీట్గా పైన ఉన్న డస్ట్ మొత్తం తీసేసి, కాయ ఏంటంటే బాగా కాలి ఉంది కాబట్టి బాగా వేడిగా ఉంటుంది. ఆ గింజలు సపరేట్ సపరేట్ చేస్తే ఏమవుతుంది అంటే కొంచెం ఎర్లీగా చల్లబడిపోతుంది. కాయ వేడి మీద తింటే ఏంటంటే కొంచెం చేదుగా అనిపించినట్టు అనిపిస్తుంది. కానీ కూల్ అయిపోయినా తింటే ఆల్మోస్ట్ మన బెల్లం ఉంటుంది కదా, అంతకన్నా స్వీట్గానే ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకే, మనం మూడు గింజలు తినలేము కాబట్టి ఒక గింజ తీసుకుందాం. చూడండి ఇప్పుడు ఆరిపోయినట్టు ఎలా ఉందో. ఓకే, ఇలా ఈ కాయని తీసేసి ఒక 5 మినిట్స్ దీన్ని ఇలానే ఉంచేస్తే ఏమవుతుందంటే చల్లబడిపోతుంది అనమాట. చూసారా చూడటానికి అసలు ఆ కలర్ చూసారా ఎంత బాగుందో. వెయిట్ చేద్దాం ఒక 5 మినిట్స్. ఇప్పుడు ఈ కాయ రెడీ అయిపోయింది తినడానికి. ఓకే, ఒక సీట్ తీసేసుకున్నాం. ఉన్న పైన ఉన్న తొక్కు ఉంటుంది కదా బ్లాక్, అదంతా తీసేసి మొత్తం తీసేస్తే నీట్గా ఉంటుంది, లేదంటే కొంచెం చేదు వస్తుంది. చాలా బాగుంది ఇప్పుడు. ఓకే, ఇలా తినేయటమే ఇంకా. అసలు ఎంత బాగుందంటే ఎప్పుడో చాలా కాలం అయింది ఇలా తిని, ఆల్మోస్ట్ ఒక 10-15 ఇయర్స్, 10 ఇయర్స్ అవుతుంది ఇలా తినేసి. ఆల్మోస్ట్ ఈ గింజ మొత్తం తినేస్తే సరిపోతుంది ఈ రోజుకి. ఇదే మన వర్క్. అప్పుడు ఈ కాయ నేను తినడం అయిపోయింది. తిన్న తర్వాత ఎలా ఉంది చూడండి. ఈ రోజుకి మనకి ఫుడ్ కూడా అయిపోయినట్టే ఆల్మోస్ట్ ఈ కాయతో. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye all.